Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను ఫోర్ ఓ క్లాక్ అనేది లేచాను అనమాట. సో కొన్ని వంటలు అనేది ప్రిపేర్ చేశాను. సో చాలా చాలా హ్యాపీగా అనేది ఉంది. సో అందుకోసమే ఒక టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. సో జాతరకు అనమాట. సో జాతరకి వెళ్ళడానికి రెడీ అయిపోయాము, అన్నయ్య వాళ్ళు మేము అందరం. సో అందుకోసమే ఫోర్ ఓ క్లాక్ లేచి కొన్ని వంటలు అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ టెన్ అనేది అవుతుంది. నేను స్నానం అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో స్నానం కంప్లీట్ చేసుకొని ఇల్లు వాకిలి అన్నీ క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇంట్లో ఇలా దీపారాధన అనేది చేశాను. తులసమ్మ దగ్గర కూడా దీపం అనేది వెలిగించుకున్నాను. ఇలా ఇంటి ముందు అనేది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలా ముగ్గు అనేది వేసుకున్నాను. సో నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను అనమాట. సో టెంపుల్కి వెళ్తానని డైలీ టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకా నేను ఈవినింగ్ వరకు ఇక్కడ ఆల్మోస్ట్ టెంపుల్కి వెళ్తాం కాబట్టి ఈరోజు శివాలయంలో దీపారాధన చేద్దామని చెప్పేసి దీపం అనేది వెలిగిస్తున్నాను. సో నేను ఫోర్ ఓ క్లాక్ లేచానని చెప్పేసాను కదా, అక్కడికి తీసుకెళ్ళడానికి కొన్ని వంటలు అనేది ప్రిపేర్ చేశాను. ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ ఇంకా గుత్తి వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. సో నాకైతే చూస్తుంటేనే చాలా చాలా నోట్లో నీరు అనేది ఊరుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ సాంబార్ అనేది ప్రిపేర్ చేశాను. సో ఆఫ్టర్నూన్కు లంచ్ అనేది నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను అన్నమాట.
Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేచానమాట. ఫోర్కి లేచేసి ఇంట్లో కొన్ని పనులు అనేది ఫాస్ట్గా చేసుకున్నాను. అంటే మేము అన్నయ్య వాళ్ళందరం కలిసి, సో మా ఇంటి దైవం అనమాట. సో అంటే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎక్కువగా ప్రత్యేకించి ఆ టెంపుల్కి అనేది వెళ్తూ ఉంటారు. సో నేనైతే చాలా చాలా చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను. సో ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. సో కురుమూర్తి జాతర అని చెప్పేసి మా దగ్గర చాలా ఫేమస్, బాగా అనేది జాతర సెలబ్రేట్ చేస్తారు. సో అక్కడికి చాలా ఇయర్స్ అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా అవుతుందన్నమాట. నేను చిన్నప్పుడు వెళ్ళాను. సో అక్కడికి ఈరోజు ఫ్యామిలీతో వెళ్దాం అనుకున్నాను. సో మా పిల్లలు కూడా ఫస్ట్ టైం వస్తున్నారు. సో అందుకోసమే అన్న వాళ్ళు మేము అందరం వెళ్తున్నాము. సో ఆఫ్టర్నూన్కి కొంచెం లంచ్ అనేది ప్రిపేర్ చేశాను. సో వెజ్ బిర్యానీ, గుత్తి వంకాయ, సాంబారు, ఇంకా వదిన వాళ్ళు చపాతీసు, కొంచెం వైట్ రైసు, ఇంకా చట్నీస్ ఏవో చేస్తున్నామని చెప్పారు. సో ఇదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని వీలుంటే చిన్న వీడియోని షూట్ చేసుకుంటాను, మీకు చూపిస్తాను. ఓకేనా, చూస్తుండండి. ఓకేనా, సీ you, bye. మా పిల్లలు వచ్చారు, నా లగేజ్ కొంచెం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. మా హస్బెండ్ ఏమో కార్ తీసుకోవడానికి వెళ్ళారు. సో తెలుసు కదా ఆఫీస్లో ఉంటుంది కారు, ఇక్కడ మాకు పార్కింగ్ లేదు కాబట్టి అక్కడ పెట్టేసుకుంటున్నాం. సో మార్నింగే నేను అన్ని పనులు చేసుకొని టెంపుల్ వెళ్ళేసి, డైలీ దీపారాధన ఉంది కాబట్టి సిక్స్ థర్టీకే నేను టెంపుల్కి వెళ్ళి దీపం అనేది వెలిగించి ప్రదక్షిణాలు అన్నీ కంప్లీట్ చేసుకొని నిదానంగా వచ్చాను. సో ఫోర్కి లేస్తే కానీ పనులన్నీ చకచక అవ్వట్లేదు. ఇంకా వచ్చిన తర్వాత మా పిల్లలకు స్నానాలు చేయించి దోశలు వేసి మేము తినేసి అవన్నీ తోమేసి మొత్తానికి నేను రెడీ అయిపోయి ఇలా మేము ముందుకు వచ్చాను అనమాట. ఓకేనా, సీ you, చూస్తూ ఉండండి, బాయ్.
సో ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్గా బయలుదేరుతున్నాము. మా పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు అందరం బయలుదేరుతున్నాం. సో ఇది కొంచెం ఇక్కడ పెట్రోల్ బంక్లో మేము కొంచెం ఆపుకోవాల్సి వచ్చింది. సో ట్యాంక్ అనేది ఫుల్ చేసుకుంటే అప్ అండ్ డౌన్ అనేది సరిపోతుంది కాబట్టి ఇక్కడ డీజిల్ కొట్టించడానికి మేము వెయిట్ చేస్తున్నాము. సో ఇక్కడ అల్లుడు అనమాట, పెద్ద అల్లుడు, వాడు కొంచెం ఎండలో కొద్దిసేపు నిల్చుందామని చెప్పేసి అటు వెళ్తుంటే నేను చిన్న వీడియో అనేది తీసుకున్నాను అనమాట. మా పిల్లలు అనమాట, వాళ్ళు కొంచెం హస్బెండ్ వాళ్ళందరూ అన్నయ్య వాళ్ళు దిగిన తర్వాత కొంచెం వాళ్ళు వెళ్ళడానికి టైం పడుతుంది అని చెప్పేసరికి వీళ్ళు వెళ్ళి లోపల డ్రైవింగ్ సీట్లో కూర్చొని వాళ్ళు కొంచెం బిల్డప్ అనేది ఇస్తున్నారు. నేను ఇక్కడ ఎండకు నిల్చున్నామట. సో మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ లేచాను, కొంచెం నిద్ర కూడా వచ్చేస్తుంది. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా కార్లో అనేది పడుకున్నాను. కొంచెం ఎండకు ఉంటే కొంచెం రిలీఫ్ ఉంటుందని చెప్పేసి ఎండకు నిల్చున్నాను. సో డీజిల్ అనేది కొట్టించుకొని మేము బయలుదేరాము. ఇక్కడ మేము రీచ్ అయ్యే ప్లేస్ అనమాట. ఇక్కడ కొంచెం గుట్టపైన దేవుడు అని ఉంటారు కాబట్టి కొంచెం పచ్చగా పొలాలు ఇవన్నీ అన్నీ ఇంకా వరి చేనులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేశారు అనమాట. సో వరి కోతలు ఉన్నాయి, అవన్నీ కట్ చేశారు. సో అది చిన్నగా నేను తీసుకోవడం జరిగింది. ముందల అన్నయ్య మా పెద్ద అబ్బాయి కూర్చున్నారు, వెనక అల్లుడు మేమందరం కూర్చున్నాము. సో మేము వచ్చేసరికి ఇక్కడ వన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో ఇది ప్రజెంట్ గుడి. కొంచెం ఇక్కడ గుడి నుంచి స్టార్టింగ్ నుంచి మనం ఒక ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ఇదంతా గుడి ప్రాంగణం అనమాట. మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి కొంచెం వేరే ప్లేస్కు చెట్టు దగ్గరికి అనేది వెళ్ళేసి మేము లంచ్ అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ ఈవినింగు టెంపుల్కి వద్దాము కొంచెం చూద్దామని చెప్పేసి ఇక్కడ టెంపుల్కి వచ్చాము. సో సో ఫస్ట్ అయితే తిన్న తర్వాత కొంచెం టైం ఉండే, ఇంకా ఎలాగో లంచ్ కూడా చేసాం కాబట్టి కొంచెం ఐస్ క్రీమ్స్ ఒకసారి గుడి చుట్టూ అలా తిరిగేసి వచ్చాము. ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాము, ఇప్పుడు ఇంకా ఆఫ్టర్నూన్ ఎందుకు అని చెప్పేసి ఒకసారి గుడి సైడ్ అనేది వెళ్ళేసి నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ అనేది తీసుకుంటున్నాం. సో పిల్లలు ఉంటే ఇంకా ఆల్మోస్ట్ ఐస్ క్రీమ్స్ స్నాక్స్ ఇవన్నీ అడుగుతూనే ఉంటారు కాబట్టి అవన్నీ తీసుకొని కొంచెం తిన్నాము. సో వాటర్ అనేది తీసుకొని ఇక్కడ ఒక చెట్టు కింద చాప అనేది వేసుకొని కూర్చున్నాము ప్రజెంట్గా. నెక్స్ట్ అయితే చాకోబాల్ ఇవన్నీ తీసుకొని కొంచెం చిల్ అయ్యామన్నమాట, కొద్దిసేపు రెస్ట్ అనేది తీసుకున్నాము. నెక్స్ట్ మా చిన్న అబ్బాయి చూసారు కదా, వాడు కొంచెం అలిగేడు అనమాట. సో బొంగమూతి పెట్టుకొని కూర్చున్నారు. వాడు కొంచెం కూల్ అవ్వాలంటే కొంచెం తిప్పాలి వాడిని, జాతరలో తిప్పితే కానీ వాడు కొంచెం ఫ్రీ అవ్వడు. సో నెక్స్ట్ ఇది గుట్ట అనమాట. ఇక్కడ మా అల్లుడు గుట్ట మీదకి వెళ్ళాడు. సో వాడు గుట్ట మీదకి వెళ్ళాడని చెప్పేసి వీడు కూడా వెళ్దామని చెప్పేసి కొంచెం ఫోర్స్ చేసి అలా బొంగమూతి పెట్టుకొని కూర్చున్నాడు. నెక్స్ట్ అనమాట బట్ ఇక్కడ కోనేరు అనేది ఉంటుంది. సో ఎవరైనా మనకు గుడికి వచ్చినా కానీ వెంటనే ఇలా కోనేరులో స్నానం అది చేసుకొని మనం టెంపుల్కి అనేది వెళ్తాము. సో ఈరోజు మేము ఫస్ట్ డే కాబట్టి కొంచెం టైం ఉండింది కదా, టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా ఈరోజు కొంచెం దీపం అలాగే పెట్టుకుందామని చెప్పేసి ఇట్లా మేము మార్నింగే స్నానాలన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇలా కోనేరులో కొంచెం కాళ్ళు చేతులు ఇలా మొహం కడుక్కొని టెంపుల్కి వెళ్దాము. ఫస్ట్ ఈరోజు ఈవినింగ్ కొంచెం దర్శనం చేసుకొని అలా అక్కడ దీపాలు కూడా ఉంటాయి కాబట్టి మనం దీపాలు అనేది తీసుకొని పెడదామని చెప్పేసి ఇలా కోనేరులోకి వచ్చాము. సో ఫస్ట్ మా పెద్ద అబ్బాయి, చిన్న అల్లుడు వీళ్ళు కోనేట్లో కాళ్ళు చేతులు అనేది కడుక్కుంటున్నారు. సో నెక్స్ట్ వదిన అల్లుడు, సో మా హస్బెండ్ వీళ్ళందరూ వెళ్ళారు. సో ఇప్పుడు టైం కూడా కొంచెం చీకటి పడుతుంది కాబట్టి ఇంకా మాకు డిన్నర్కి కూడా ఆల్మోస్ట్ మేము వదిన వాళ్ళు మేము తీసుకెళ్ళాం కాబట్టి ఇంకా నైట్ వండుకునే ఆప్షన్ అనేది లేదు. సో అన్నీ మేము ప్రిపేర్గా తీసుకెళ్ళాం కాబట్టి కొంచెం ఇంకా టైం ఉంది, అందుకే కొంచెం ఫ్రీగా దర్శనం చేసుకుందాం. మార్నింగ్ కొంచెం హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వెళ్దాము, దీప దీపం కూడా అక్కడ పెట్టుకుందాం అని చెప్పేసి మేము అన్నీ రెడీ చేసుకున్నాను. నేనైతే ఇంటి నుంచే దీపాలు ఇవి కూడా తీసుకెళ్ళాను. సో అక్కడ ఉంటుందో ఉండదో, ఎందుకైనా మంచిది మన సేఫ్టీలో మనకు ఉంటే బెటర్ అని చెప్పేసి నేను దీపాలు కూడా తీసుకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ మా చిన్న అబ్బాయి నేను వెళ్ళాము. వాడు ఫస్ట్ టైం ఇలా కోనేరు ఇలా చూశాడు. సో వాడు ఏంటంటే అక్కడికి వెళ్తే కొంచెం కింద పడతానేమో జారుతానేమో అని చెప్పేసి కొంచెం భయపడ్డాడు ఫస్ట్ ఫస్ట్ అందుకే నేను కొంచెం దగ్గర పెట్టి వాడిని కొంచెం ఏం కాదని చెప్పేసి అలా వాడికి కాళ్ళు చేతులు మొహం కడిగేసిన తర్వాత నేను కూడా మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని ఇలా కొంచెం నెక్స్ట్ టెంపుల్కి అనేది బయలుదేరుతున్నాం అనమాట. నేను అల్లుడు ఇలా అందరం. సో నే మనం కాలు చేతులు కడుక్కున్న తర్వాత కొంచెం తలపైన వాటర్ అనేది వేసుకుంటే తల స్నానం చేసినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం అలా అనేది మేము చేసామన్నమాట. ఇక్కడ కోనేట్లో మార్నింగ్ అనేది కొంచెం వాటర్ అనేది ఇంకా కొంచెం చల్లగా ఉంటాయి. సో ఈవినింగ్ కాబట్టి కొంచెం వేడిగా ఉన్నాయి. ఇది జాతర లోపల ఇలాగే స్ట్రైట్గా గుడి అనేది ఉంటుంది. నేనైతే చాలా చాలా చిన్నప్పుడే, సో ఇక్కడ మా చిన్న పెద్దలుడు పోతున్నాడు కదా, వాడు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను. సో మళ్ళీ నెక్స్ట్ ఇన్ని ఇయర్స్కి వెళ్తున్నా, ఆఫ్టర్ ఒక ట్వంటీ ఇయర్స్ అయి ఉంటుంది నేను జాతరకి అనేది వెళ్ళేసి. నేను కూడా అప్పుడు చిన్నగా ఉన్నాను కాబట్టి ఇంకా వాళ్ళకి పుట్టు వెంట్రుకలు అనేది ఇక్కడే ఈ జాతరలో కురుమూర్తి స్వామి జాతర అనేది మా అమ్మ వాళ్ళు ఎక్కువగా ఇక్కడ దగ్గరలో మాకు ఉంటుంది కాబట్టి ఇక్కడికే మేము ఎక్కువగా వస్తుంటారు. సో మా ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎక్కువగా వస్తుంటారు. నేనైతే ఎప్పుడు రాలేదు. సో చిన్నప్పుడు వచ్చాను. సో మా చి పెద్దల్లుడు చిన్నగా ఉన్నప్పుడు పుట్టెంట్రుకల కోసం వచ్చాను. సో ఫస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడే వస్తున్నాను ఇదనమాట. సో ఇది ఇక్కడ కొంచెం ఫస్ట్ ఒక వన్ మంత్ అనేది జాతర అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక మేము వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయిపోయింది. సో ఇంకా కొంచెం జనాలు అనేది తక్కువగా ఉన్నారు, ఈవినింగ్ పూట కదా కొంచెం తక్కువగా ఉన్నారు. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఇలా చాలామంది ఎక్కువగా ఉంటారు. ఈవినింగ్ పూట కొంచెం దర్శనం చేసుకుందాము, లైటింగ్స్లో ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందని చెప్పేసి ఈవినింగ్ కూడా మేము దర్శనం అనేది చేసుకున్నాం. ఇది గుడి ప్రాంగణంలో ఇలా అంతా అన్ని రకాలుగా వస్తువులు అనేది బొమ్మలు, గాజులు ఇవన్నీ, జాతర అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ పెట్టుకొని ఉన్నారు. నెక్స్ట్ మేము ఇక్కడ స్టెప్స్ ఉంటాయి లోపల, మేమైతే కొంచెం ఇంకా నేను ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ పైన మనకు లైటింగ్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ మాత్రం కురుమూర్తి స్వామి అనేది ఉంటారు. సో అక్కడ ఇక్కడ మాకు నామాలు అనేది పెడుతున్నారు. సో నామాలు పెట్టుకొనే వెళ్ళాలి అని చెప్పారనమాట. సో అందుకోసమే ఇక్కడ వీళ్ళు నామాలు అనేది మాకు పెట్టారు. సో ఇక్కడ మా చిట్టి తండ్రికి చిన్నగా నామం పెట్టారు. సో చాలా బాగా మనకైతే ఫేస్కు చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ మేము అందరం ఇలా స్వామివారి నామం అనేది పెట్టేసుకొని టెంపుల్కి వెళ్ళడానికి వెళ్ళాము. సో లోపలికి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ దీపాలు కూడా ఉన్నాయి. సో దీపాలు కూడా పెట్టుకుందామని చెప్పేసి దీపాలు అనేది తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ నేను తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి తీసుకుందామని చెప్పేసి అవి తీసుకున్నాను. సో ప్రజెంట్ నేను పెట్టుకున్న నామం అనమాట. ఇక్కడ దీపాలు అనేది పెడుతున్నాము అందరం, నేను వదిన. సో ఎంట్రన్స్లోనే ఇలా మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేది మనము ఇక్కడ పెట్టుకున్నాము. సో ఇక్కడ ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తీలు ఇవన్నీ ఇచ్చేసి మనకు కొన్ని అమౌంట్ అనేది తీసుకొని మనకు దీపాలు ఇక్కడ ఎలా కొనుక్కొని పెట్టుకుంటామో అక్కడ కూడా అలాగే దీపాలు అనేది పెట్టుకున్నాము. సో నేను దీపం పెట్టిన తర్వాత మా వారు, పిల్లలు అందరూ ఇలా దర్శనం అనేది చేసుకున్నారు. ఇక్కడ వదిన కూడా తను కూడా దీపాలు ఇక్కడ వదిన కూడా దీపాలు పెడుతున్నారన్నమాట. మాకు సేమ్ యాజ్ టీజ్గా దీపాలు అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేది తను వెలిగించి అగరబత్తీలు, కర్పూరం ఇవన్నీ పెట్టి హారతి అనేది ఇచ్చేసి వస్తున్నాం. సో నెక్స్ట్ మా చిన్న బాబు, సో మా శ్రీ కూడా నేను పెట్టిన దీపం ఉంటుంది కదా, తాను కూడా ఇక్కడ దర్శనం అనేది చేసుకున్నారు. సో నెక్స్ట్ వదిన చేసుకున్న తర్వాత పిల్లలు, మా అల్లుళ్ళు కూడా వచ్చేసి దీపానికి దండం అనేది పెట్టుకున్నారన్నమాట. సో మా అల్లుడు, వదిన, ఇంకా అన్నయ్య అయితే రాలేదు. సో తను ఇంకా వేరే చుట్టాలు కూడా వచ్చిండ్రి. సో వాళ్ళతో కొంచెం బయట మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట. అందుకోసమే టెంపుల్లోకి మేము ఈవినింగే దర్శనం చేసుకున్నాం, అన్న రాలేదు. సో దీపాలను పెట్టేసిన తర్వాత ఇలా వాక్లో వాక్ డిస్టెన్స్లో అంటే స్టెప్స్ పై నుంచి ఇంకా పైకి దర్శనం ఉంటుంది. సో ఇలాగే స్టెప్స్ అనేది ఉంటాయి మనకు. సేమ్ తిరుపతిలో ఎలాగ స్టెప్స్ ఉంటాయో అలాగే స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇక్కడ స్టెప్స్కి ఇట్లా బొట్లు పెట్టుకుంటూ హారతి ఇచ్చుకుంటూ కర్పూరంతో హారతి బిళ్ళలు, అగరబత్తీలు ఇవన్నీ ముట్టించుకుంటూ చాలామంది వస్తున్నారన్నమాట.
ఇంకా చాలా చాలా మెట్లు ఉన్నాయి కాబట్టి మేము కొంచెం నిదానంగా నడుస్తున్నాము. ఇదంతా పైకి ఇంకా పైన ఉంటారు దేవుడు అనేది, దేవుడు పైన ఉంటారు అన్నమాట. కురుమూర్తి స్వామి పైన ఉంటారు. సో మా పిల్లలు అయితే కొంచెం ఇలా స్టెప్స్ పైనుంచి వాళ్ళు నిదానంగా నడవమని చెప్తే ఇలా పరిగెడుతూ మళ్ళీ మాకు రిటర్న్గా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. సో దేవుని దగ్గర అలా ప్రదక్షిణలు అలా చేయకూడదు నాన్న, నిమ్మలంగా ఎక్కండి అని చెప్పినా కూడా ఇంకా చిన్నపిల్లలు కదా కొంచెం వాళ్ళు వినరు. సో ఇలాంటివి కనిపిస్తే వాళ్ళకు ఎక్కలేని హ్యాపీనెస్ అనేది వస్తుంది కాబట్టి వాళ్ళు అలాగే పరిగెత్తుతున్నారు. సో ఇక్కడ స్వామివారి పాదాలు అన్నమాట. సో ఇక్కడ మనకు ఇలా ఆశీర్వదించి ఇలా తల పైన వీపుల పైన ఇలా కొడుతుంటారు, మనకి ఏదైనా ఉంటే పోతుందని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. నాకైతే ఇలా కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారు కదా, వీడియో సో ఫోన్స్ ఇవన్నీ అలా ఉంటాయో లేవో అని ఒక చిన్న డౌట్ అనేది ఉండే. కాకపోతే అక్కడికి వెళ్తే ఎవరు ఏమనలేదు. సో అందుకే కొంచెం కంటిన్యూగా నేను ఫోన్ అనేది అలాగే లోపల వరకు తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడికి ఇంకా బుద్ధాలు ఇవన్నీ అయిపోయాయి కాబట్టి ఇక్కడ కురుమూర్తి స్వామి స్వామి అనేది ఉంటారు. సో ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ అమ్మవారు, ఇక్కడ చెన్నమ్మ దేవత అనేది అమ్మవారు ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం నిదానంగా జనాలు ఎక్కువ ఉంటారేమో, సో లోపలికి ఫోన్ అనేది ఉండదేమో, స్వామివారు పాదాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫొటోస్ తీస్తుంటే ఏమైనా అంటారేమో అనుకున్నాను. కాకపోతే ఎవరు ఏమనలేదు కాబట్టి కొంచెం నేను ఇలా క్లిప్ అనేది మీకు చూపిస్తున్నాను. సో మీకు ఇది లోపల కురుమూర్తి స్వామి టెంపుల్లో ఈ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. కొంచెం నిదానంగా మేము దర్శనం అనేది చేసుకున్నాము. సో ఇది లోపల. సో దర్శనం చేసుకున్న తర్వాత ఇలా చిన్నగా లైటింగ్స్లలో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నారు. సో అందుకోసమే చిన్నగా నా ఫోన్లో ఇలా బంధించుకున్నాను అనమాట. బట్ ఇక్కడ మార్నింగ్ అయితే టైం ఎంత అవుతుందో సెట్ అవుతుందో, కాకపోతే భక్తులు ఎక్కువగా ఉంటే ఇలా ఫోన్స్ ఇవన్నీ అలా ఉంటే లేదు అని ఈవినింగ్ పూట కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇలా నేను చిన్నగా షూట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ చెన్నమ్మ దేవత, సో అమ్మవారి దగ్గరికి కూడా దర్శనానికి అనేది వెళ్తున్నాము. సో ఇక్కడ కూడా కొంచెం స్టెప్స్ వైజ్గా ఇలా పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ సైడ్ ముడుపులు అనేది కట్టుకుంటారు. సో మన నమ్మకమైన మనం నమ్మే ఏదైనా ముడుపు అనేది కట్టుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి ఒక నమ్మకం. సో ఎవరిష్టం వాళ్ళది. సో నెక్స్ట్ అయితే లోపలికి ఇలా టెంపుల్ లోపల చిన్నగా ఒక్క గుహలాగా ఉండేసి ఒక మూలకు అనేది అమ్మవారు ఉంటారు. అక్కడ ఎప్పటి నుంచో సేమ్ అదే ప్లేస్లో ఉంటారు అనమాట. సో ఇక్కడ చెన్నమ్మ దేవత ఉంటుంది. సో దర్శనం చేసుకొని వస్తుంటే పైనుంచి మేము వ్యూ ఇలా ఉంటుందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో ఒక గుట్ట పైన ఇలా స్వామివారు అమ్మవారు ఇలా ప్రత్యక్షమై ఉన్నారు. సో అక్కడ గుట్ట నుంచి ఇక్కడ అంత ప్రాంగణంలో గుడి అనేది నిర్మించుకొని ఇలా స్టెప్స్ వైజ్గా ఎక్కేసి ఆల్మోస్ట్ గుట్టపైకి వెళ్ళినట్టే ఉంటుంది. కాకపోతే స్టెప్స్ నుంచి వెళ్తాం కాబట్టి మనకు ఆ స్ట్రెస్ అనేది తెలియదు. ఇది రిటర్న్లో మేము వెళ్తున్నది. సో ఎటు చూసినా కొంచెం స్టెప్స్ నుంచే కిందికి అనేది వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇదనమాట దారి. ఇక్కడ నుంచి మేము ఇంకా బయటకు అనేది ఎంట్రన్స్లో ఉంది. సో ఇక్కడ నుంచి ఇంకా పిల్లలకు, చిన్న పిల్లలకు ఆడుకునేవి అన్నీ ఉంటాయి కదా, రంగుల రత్నాలు, ఇంకా ఇంకా చాలా చాలా గేమ్స్ అనేది ఉన్నాయి ఉండిండే. సో అవన్నీ నేను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం వ్యూ అనేది బాగుంటుంది, అక్కడ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను ఇక్కడి నుంచి. సో ప్రజెంట్ అయితే మా పిల్లలు ముందు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంటుంది. సో అన్నీ ఆడుకునే ఐటమ్స్ అన్నీ, గేమ్స్ అన్నీ ఇక్కడ నుంచి క్లారిటీగా చాలా బాగా కనిపిస్తాయి. సో టెంపుల్ ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా లైటింగ్స్తో కలర్ఫుల్గా డెకరేట్ అనేది చేశారు. ఇది గుడి అంతా ఇలా కలర్ఫుల్గా లైట్సింగ్స్ లైట్స్ అనేది వేసి చాలా బాగా అనేది అరేంజ్మెంట్స్ అనేవి చేశారనమాట. సో స్టార్టింగ్లో ఉద్దాలు ఇవన్నీ ఉంటాయి, ఇంకా చాలా బాగుండేది. సో మేమైతే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలా వచ్చాం కాబట్టి కొంచెం మామూలుగా ఉంటుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటుందన్నమాట. ఎయిట్ నైన్త్ వరకే ఉంటుంది అనుకుంటా జాతర కూడా. ఇప్పుడైతే ఇంకా జనాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఇలా కొంచెం కొంచెం తగ్గిపోయారు. మేము నడుస్తుంటే కొంచెం అలసిపోయినట్టు అనిపించి ఇక్కడ స్టెప్స్ పైన ఇలా కొద్దిసేపు అనేది కూర్చున్నాం అందరం కలిసి. మా పిల్లలు కూడా పైకి కిందికి పరిగెత్తి పరిగెత్తి కొంచెం అలసిపోయారు. సో అందుకోసమే మమ్మీ కొంచెం కాళ్ళు లాగుతున్నాయి అని చెప్పేస్తే కొద్దిగా కూర్చున్నాము. సో కిందికి వచ్చామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత ఇలా మీకు చూపించాలి అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. గుడి అంతా ఇలా చాలా బాగా డెకరేట్ చేసి చాలా కలర్ఫుల్గా లైటింగ్స్ చాలా బాగా అందంగా అనేది ముస్తాబై ఉంది ఇక్కడ. అది మీకు కొంచెం చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చిన్నగా పిక్ అనేది తీసుకుందామని చెప్పేసి ఇక్కడ నిల్చుంటున్నాం అనమాట. సో ఈ లైటింగ్స్లో ఇంకా మాకు అక్కడ ఫొటోస్ కూడా అంత క్లారిటీగా అనేది అనిపించలేదు, కొంచెం చీకట్లో ఉన్నట్టు అనిపించింది. సో అది ఇక్కడ మేము చూపిస్తున్నాను అంతే. ఇక్కడ కొన్ని ఫొటోస్, కొన్ని కొంచెం చిన్నగా జాతర అనేది ఒక సైడు నీట్గా తిరిగేసి మేము సెట్ చేసుకున్న ప్లేస్ దగ్గరికి వెళ్ళాము. సో మార్నింగు స్నానాలన్నీ చేసిన తర్వాత ఇలా వదిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఇలా దాసంగం అనేది అలా కుండలో అమ్మవారికి ఇలా స్వామివారికి వంటలు అనేది చేసేసి స్వామివారికి సమర్పించుకున్న తర్వాత మేము ఇక్కడ చిన్నగా వంటలు అనేది చేసుకున్నాము. సో ఆఫ్టర్నూన్కి ఇలా బిర్యానీ అనేది ఇక్కడ చిన్నగా చేసుకున్నామంట. సో ఇక్కడ ఏమవుతుందంటే లాస్ట్లో మేము ముందు రోజు వీడియోస్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమైపోయిందంటే అందరి ఫోన్లు ఛార్జింగ్ అనేది అయిపోయింది. ఆల్మోస్ట్ ఎవరి ఫోన్లో అనేది ఛార్జింగ్ అనేది లేకుండే. సో నా ఇటు నుంచి మార్నింగ్ వరకు అందరు స్విచ్ అయిపోయాయి అయిపోయాయి. సో నెక్స్ట్ ఏమైందంటే మేము ఇంకా రెడీ అయ్యింది, కోనేరు దగ్గరికి వెళ్ళాల్సింది, ఇవన్నీ నేను షూట్ చేద్దాం అనుకున్నాను. అవన్నీ నేను స్కిప్ చేయాల్సి వచ్చింది. అసలు ఫోన్స్ అనేది ఛార్జింగ్ లేకపోయేసరికి ఏవనేది తీసుకోలే, అందరం ఇలా కార్లో పెట్టేసుకున్నాము. నెక్స్ట్ కొంచెం ఫోను ఇక్కడ మేము అమౌంట్ అనేది పే చేసి ఛార్జింగ్ అనేది చేసు చేసుకోవాల్సి వచ్చిందన్నమాట. అలా అప్పుడు కొంచెం నేను ఇలా చిన్నగా చూపిస్తున్నా. అలా మేము అన్నయ్య వాళ్ళ దాసంగా పెట్టిన తర్వాత కొన్ని వంటలు చేసుకొని ఇలా కొద్దిసేపు ముచ్చట్లు అనేది పెట్టుకొని వంటలు అయిపోయిన తర్వాత ముచ్చట్లు పెట్టేసుకొని వదిన వాళ్ళు కొంచెం నాన్ వెజ్ అనేది చేసుకున్నారు. మేము కార్తీక మాసం ఇలా ఉన్నాం కాబట్టి పట్టుకున్నాం కాబట్టి మేమైతే కొంచెం ఆలు వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. సో వంట అయితే ఒక దగ్గరే రైస్ అనేది అందుకే చూపించాను కదా. ఫస్టే ఇంకా వంట అవ్వగానే ఫస్ట్ మా వారే తినేశారు. ఆలుగడ్డ వంకాయ కర్రీతో మా వారు తినేశారు, మా పిల్లలు మేమందరం తినేసాము. సో మా వదిన వాళ్ళు కొంచెం అందరు తిన్న తర్వాత నిదానంగా వాళ్ళు తిన్నారు. సో అన్నయ్య వాళ్ళు ఇంకా అక్కడ కొద్దిసేపు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చారు కాబట్టి వాళ్ళతో కొద్దిసేపు అనేది ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ పెద్దలుడు, సో మా పెద్ద అబ్బాయి చెప్తున్నాడు, బావా మమ్మీ నిన్నే తీస్తుందని చెప్తున్నాడు. వాడు కొంచెం అలా ఓవరాక్షన్ చేస్తూ తింటున్నారన్నమాట. నెక్స్ట్ అందరం భోజనాలు అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మా చిన్న అబ్బాయితో ఇలా వాడిని ఒళ్ళో పడుకోబెట్టుకొని వాడితో కబుర్లు అనేది చెప్తున్నాను. సో వాడు పడుకున్నాడు, మమ్మీ ఏదైనా చెప్పు మమ్మీ అని చెప్పేసి. సో ఇదనమాట. సో నేనైతే చాలా ఇయర్స్ తర్వాత జాతరకు వచ్చాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఇంట్లోనే వండుకొని తిను తింటూ బోర్ అనేది కొడుతుంటుంది కాబట్టి ఇలా అందరం కలిసి ఇలా బయట వండుకొని తింటే ఆ అట్మాస్ఫియర్ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో లంచ్ అనేది ప్రిపేర్ అయిపోయాక తినేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇలా ఇప్పుడు త్రీ అలా అవుతుందన్నమాట. సో కొంచెం జాతర చూద్దాం, పిల్లలకి ఏమైనా కొనిద్దామని చెప్పేసి వచ్చాము. అలా మా పిల్లలు ఇక్కడ సోడా అనేది తాగుతున్నారు. సో వదిన వాళ్ళ చెల్లి చెల్లి అనమాట, చెల్లి వాళ్ళ హస్బెండ్, సో అన్న వదిన అవుతారు. అది నేను ఇక్కడ అడుగుతున్నాను అనమాట, నా వీడియోస్ మీరు ఏమైనా చూస్తారా అన్న అని ఇక్కడ నేను అడగడం జరుగుతుంది. సో ఆ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. నెక్స్ట్ మేము పిల్లలకి కొన్ని బొమ్మలు, మాకు కొన్ని బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ తీసుకుందామని చెప్పేసి చిన్నగా టైం ఉంది కదా ఇంకా వెళ్ళడానికి అని చెప్పేసి కొంచెం చిన్న షాపింగ్ అనేది ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది.
ఇది ఇంకా పిల్లలు ఉంటే ఏదైనా కావాలి కావాలని మారం చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొన్ని ఐటమ్స్ అనుకున్నాము. సో చిన్న వాచెస్ ఇవన్నీ. సో నేనైతే ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి తీసుకుంటున్నాను. సో వదిన వాళ్ళు నాకు బ్యాంగిల్స్ ఇప్పించారు. సో నెక్స్ట్ నేను వదిన వాళ్ళకి ఇద్దరికి నేను కూడా బ్యాంగిల్స్ అనేది ఇప్పించాను. సో ఎప్పుడైనా ఎక్కడికైనా జాతరకని ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే కొంచెం మన లేడీస్కు ఉంటుంది కదా, సో బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, ఇయర్ రింగ్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. ఎన్ని ఇంట్లో ఉన్నా ఏదో ఒకటి కొత్తగా కొనుక్కోవాలని ఒక ఆశ అనేది కంప్లీట్గా మన లేడీస్కి అనేది ఉంటుంది. అదనమాట ఇక్కడ జరుగుతుంది. నేనైతే ఇంకా ఎన్ని ఉన్నా కొనుక్కోవాలని ఆశపడుతుంటాను. సో మా చిన్న అబ్బాయికి ఇలా మా అల్లుళ్ళు బ్యాంగిల్స్ వేసి ఆట పట్టిస్తున్నారు వాడిని. అలా అందరం కలిసి ఇలా జాతరలో ఈసారి అయితే కొంచెం నిదానంగా టైం ఉండే కాబట్టి దర్శనానికి మాత్రం టూ త్రీ టైమ్స్ అనేది ఇలాగే జాతరలు అనేది తిరగడం జరిగింది. సో తిరుగుతూ నిదానంగా షాపింగ్ అనేది చేసాము. నెక్స్ట్ వదిన వాళ్ళు ఇక్కడ చిన్నగా దేవుడి ఫొటోస్ అనేది తీసుకుంటున్నారు. అక్కడ ఇక్కడ మేము ఆ ఫొటోస్ అనేది తీసుకున్నాము. అంటే వాళ్ళ ఇంట్లో కొంచెం చిన్న ఫోటో ఉండాలని చెప్పేసి వాళ్ళు తీసుకున్నారంట. అక్కడ మేము సెలెక్ట్ చేస్తున్నాము. ఇక్కడైతే ఇంకా పిల్లలకు వాచెస్ అనేది చూస్తున్నాము. కాకపోతే వాళ్ళకు వాచెస్ అంత సెట్ అవ్వలేదు కాబట్టి అక్కడ చూసి ఓన్లీ వదిలేసాము. నెక్స్ట్ ఇంకా బొంగులు, పుట్నాలు, మిక్చర్ ఇవన్నీ స్వీట్స్ ఇవన్నీ తీసుకున్నమాట. అవన్నీ నేను ఇక్కడ క్యాప్చర్ చేసి చూపించలేకపోయాను. సో మావాడైతే వీడియో తీసానని చెప్పేశారు, కాకపోతే మధ్యలో మధ్యలో కొంచెం స్కిప్ చేశారనమాట. అందుకోసమే ఉన్న వాటిలోనే కొంచెం చిన్న చిన్నగా నేను అనేది ఇక్కడ యాడ్ చేస్తూ ఏదైనా వేస్టేజ్ ఉంటే నేను కట్ చేసుకుంటూ ఇలా తీసాను. సో ఇక్కడ వాచెస్ అనేది చూస్తున్నారనమాట. సో ఇక్కడ వాచ్ నేను సెలెక్ట్ చేశాను, కాకపోతే కొంచెం రేట్ అనేది ఎక్కువైపోయింది, అందుకోసమే తీసుకోలేకపోయాను. సో పిల్లలకు తీసుకుంటే ఏమవుతుందంటే స్కూల్కు అలో అనేది వాచెస్ లేవు కాబట్టి కొంచెం అవాయిడ్ చేసాము. చిన్నగా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి టెంపుల్లో మళ్ళీ నేను దీపారాధన అనేది చేశాను. సో డైలీ నేను శివాలయంలో దీపం అనేది వెలిగిస్తున్నాను కదా, ఇంకా వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడే శివయ్యని తలుచుకొని నేను దీపం అనేది వెలిగించాను. ఇదనమాట ఇక్కడ జరుగుతుంది. సో నేనైతే శారీ అనేది ఫస్ట్ అనుకొని శారీ అనేది తీసుకెళ్ళాను. సో శారీ డ్రెస్సు ఒకవేళ ఆప్షన్ ఉంటే మాత్రం శారీ కట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే కొంచెం మార్నింగ్ హడావుడి, చన్నీటి స్నానాలు ఇవన్నీ ఉండేసరికి ఇంకా బెటర్ మనకు డ్రెస్సే కాబట్టి అలా డ్రెస్ అనేది వేసుకున్నాను. ఇది నేను ఇక్కడ దీపం అనేది వెలిగించిన తర్వాత ఇంకా రిటర్న్లో మేము ఇంటికి వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి ఫస్ట్ ఇక్కడ నేను దీపం అనేది ఇక్కడ వెలిగిస్తున్నాను అనమాట.
దీపం అనేది వెలిగించి ఇలా హారతి అనేది తీసుకొని హారతి పెట్టేసి నేను ఇంకా మొక్కుకొని మేము ఇంకా బయలుదేరాము. సో నెక్స్ట్ అయితే మా పిల్లలు మేము వచ్చాం కాబట్టి ఇప్పుడు టైం అనేది సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు మేము ఇంక ఇంటికి రిటర్న్ అవుదామని చెప్పేసి బయలుదేరుతున్నాము. సో ఇక్కడ జాతరలోనే మీకు మాకనేది చీకటి పడిపోయింది. సో నెక్స్ట్ ఇంకా మాకు డిన్నర్ టైం అయ్యే వరకు ఆల్మోస్ట్ మా ఇంటికి అంటే మా సొంత ఊరికి వెళ్ళేసి అక్కడ మేము డిన్నర్ చేసేసి ఇంకా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. సో నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్తాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి సో మేము ఇక్కడ జాతరలో వండుకున్న వంటలు కూడా అలాగే ఉండిపోతాయి కాబట్టి అక్కడ వెళ్ళేసి మిగతా వంటలు అనేసి ఇక్కడ అన్నయ్య వాళ్ళు మేము అందరం తినేసి ఇంకా రిటర్న్ అవుదామని ఇక్కడ వెళ్తున్నాము. సో నేను జాతరలో దిగిన కొన్ని ఫొటోస్ మీకు షేర్ చేసి చూపిస్తాను. మేమైతే ఇక్కడ ముందు రోజు టెంపుల్కి వెళ్ళేసిన రోజు ఆ రోజు దర్శనం చేసుకున్న రోజు కొన్ని ఫొటోస్ అనేది దిగాము. ఆ ఫొటోస్ అనేవి ఇలా పెట్టేస్తే నాకు కొన్ని మెమరీస్ లాగా ఉంటాయని చెప్పేసి నేను ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఈ ఫ్యామిలీ అంతా మేము కలిసి, అంటే వాళ్ళు వేరే వెహికల్ వచ్చారు, మేము వేరే వెహికల్ వచ్చాము. కాకపోతే జాతరలో మాత్రం అందరం కలుసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చే టైంలో వచ్చేటప్పుడు నెక్స్ట్ డే రోజు మేము ఇలా దర్శనం అయిపోయిన తర్వాత చిన్నగా ఫొటోస్ అనేది దిగాము. సో వచ్చేటప్పుడు కొంచెం గుర్తుగా ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అలా అవుతుంది మనం మళ్ళీ టెంపుల్కి రావడానికి. సో అని చెప్పేసి కొన్ని పిక్స్ అనేది ఇక్కడ మేము రిటర్న్లో మేము దర్శనానికి వెళ్ళినప్పుడు అండ్ నెక్స్ట్ దీపం పెట్టుకునేటప్పుడు వెళ్ళేసి ఫొటోస్ అనేది దిగామన్నమాట. సో ఇది మేము తీసుకున్న పిక్స్ చాలా చాలా బాగున్నాయి కదా. ఈ మెమరీస్ అనేది ఎప్పుడు ఇలా ఉండాలంటే సో ఇలా ఏదో ఒక దగ్గర గుర్తుగా ఉంటాయని చెప్పేసి ఇలా నేను పెట్టుకుంటున్నాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.